ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం కౌలు రైతులు సేంద్రియ వ్యవసాయంలో భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలని నిన్నటి ఎపిసోడ్లో కొంత విషయాన్ని చర్చించడం జరిగింది. ఈరోజు మిగిలిన భాగాన్ని వివరించడం జరుగుతుంది. తద్వారా నీకు ఒక నలభై యాభై రోజుల్లో ఒక సంవత్సర కాలానికి పంట పండించడానికి కావాల్సిన వనరులను మొత్తం భూమిని సారవంతం చేసుకోవడం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు. నిన్న మనం ఏం చెప్పాము, ఒక ట్రాక్టరు పశువుల ఎరువు కంపల్సరీ ఒక ఎకరం విస్తీర్ణానికి తోలుకోవాలి. అది పశువుల ఎరువు కానీ, జీవాల ఎరువు కానీ, పక్షుల ఎరువు కానీ ఏదైనా వాడుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే తర్వాత పచ్చిరొట్ట పైర్లు సూక్ష్మజీవుల గురించి ఈరోజు చర్చించుకుందాం. మనము ఒక ఎకరానికి ఒకటి నుంచి రెండు ట్రాక్టర్లు పశువుల ఎరువు తోలుకోమని చెప్పడం జరిగింది. అయితే ఈ పశువుల ఎరువుని మాగబెట్టుకోవటము, పశువుల ఎరువుని గుళ్ళ చేసుకోవటము, సేంద్రియ ఎరువుగా మార్చడం కోసం మనం సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకంలో మూడు రకాల ప్రొసీజర్స్ చెప్పడం జరిగింది. ఈ రైతులు ఆ మూడు రకాల ప్రొసీజర్స్ ఈ బుక్లో చదువుకొని మీకు ఏ ప్రొసీజరు ఏ ఏ రకంగా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందో ఆ విధానం చేసుకొని పశువుల ఎరువుని సూక్ష్మజీవులతోటి మాగబెట్టుకోవాలి. తర్వాత ఆ విధానంలోకి వచ్చేసరికి ఈ పశువుల ఎరువుని మాగబెట్టుకున్న తర్వాత దీన్ని భూమి మీద చల్లుకోవాలి. భూమి మీద చల్లుకున్న తర్వాత ఈ సూక్ష్మజీవులకు సంబంధించిన కొన్ని రకాలు అంటే తెగులు కారకాలు, తర్వాత ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలను అందించే బ్యాక్టీరియాల్ని ఈ పచ్చిరొట్ట పైర్ల విత్తనాలకు పట్టించాలి. ఇప్పుడు పచ్చిరొట్ట పైర్లు అని అంటే సహజంగా జనానికి తెలిసింది ఏంటంటే జనుము, జీరగ, తర్వాత పిల్లి పెసర ఇలాంటివి పచ్చిరొట్ట పైర్లు అనుకుంటారు. అది కాదండి. పచ్చిగా ఉన్న ప్రతి పదార్థం నుంచి భూమి సారవంతమైంది. వ్యవసాయం చెట్ల ఆకుల నుంచి, పచ్చి చెట్ల ఆకుల నుంచి, తర్వాత ఏ పంట నుంచి అయినా ఆ పచ్చి పంటని భూమిలో కలపటం ద్వారా భూమికి కర్బన పదార్థం పెరగటం, భూమిలో కర్బన పదార్థం పెరగటము, భూమి సారవంతం కావటం జరిగింది. అలా సారవంతం చేసుకునేటప్పుడు మనం రైతు మనం చెప్పాం కదా, మూడు పంటలు వేసినా, రెండు పంటలు వేసినా, ఒక పంట వేసినా సంవత్సరానికి తగ్గట్టు ఒకటేసారి భూమిని సారవంతం చేయాలని చెప్పాం. కాబట్టి దాని కింద పచ్చిరొట్ట పైర్లలో ఒక ఎకరానికి నలభై కేజీల పచ్చిరొట్ట విత్తనాలు భూమిలో చల్లి మొలిపించుకోవాలి. ఈ పచ్చిరొట్ట పైర్లకు వస్తే ఒక ఎకరానికి ఇక్కడ ఐదు రకాల పచ్చిరొట్ట పైర్లుగా మనం వాడాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి ధాన్యపు జాతులు. ధాన్యపు జాతులు అని అంటే మొక్కజొన్నలు, జొన్నలు, రాగులు, సజ్జలు, అరికెలు, సామలు, ఊదలు ఇలాంటివి ఏవైనా కానీ ఒక నాలుగు నుంచి ఐదు రకాలు పది కేజీలు తీసుకోవాలి. తర్వాత పప్పు జాతులు అంటే పెసర, మినుము, అలసందలు, సోయా చిక్కుడు, కంది ఇలాంటివి ఇలాంటివి నాలుగైదు రకాలు, పుల్ల శనగ ఇలాంటివి పప్పు జాతులు నాలుగు నుంచి ఐదు రకాలు, మినిమం మూడు నుంచి నాలుగు, ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు, లిమిట్ లేదు, ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు పది కేజీలు తీసుకోవాలి. తర్వాత నూనె గింజల్లోకి వచ్చేసరికి కుసుమలు, ఆవాలు, నువ్వులు, పొద్దుతిరుగుడు, వేరుశనగ ఇలాంటివి ఏవైనా కానీ పది కేజీలు తీసుకోవాలి. తర్వాత పశుగ్రాసాలు, పశుగ్రాసాలు అంటే పిల్లి పెసర, జనుము, జీరగ ఇలాంటివి ఏవైనా కానీ పది కేజీలు తీసుకోవాలి. తర్వాత తీగ జాతులు సొర, బీర, కాకర, ఆగాకర, గుమ్మడి, బూడిద గుమ్మడి ఇలాంటివి. ఇన్ కేసు ఇవి ఈ తీగ జాతులు ప్రతి రైతుకి దొరకాలంటే దొరకవు. లేనప్పుడు ఈ పై నాలుగు వీటినైనా కానీ తీసుకొని ఈ తీగ జాతులు దొరకని సందర్భంలో ఇబ్బంది లేదు, దొరికితే వాడుకోండి, దొరకకపోతే వాడకపోయినా ఇబ్బంది లేదు. ఈ పై నాలుగు రకాలు ఒక్కొక్కటి పది పది కేజీలు తీసుకొని నలభై కేజీలు ఒక ఎకరానికి చల్లుకోవాలి. చల్లే ముందు ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో ఈ సూక్ష్మజీవులతోటి దాన్ని విత్తనాన్ని శుద్ధి చేయాలి. ఈ సూక్ష్మజీవుల్లో పది ఇరవై రకాల సూక్ష్మజీవులను ఇండివిజువల్గా తీసుకునే కంటే ఓడబ్ల్యూడిసి ద్రావణంలో ఈ గింజల్ని ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఓడబ్ల్యూడిసి ద్రావణంతో ట్రీట్ చేసి, అంటే ఓడబ్ల్యూడిసి ద్రావణంలో ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా ఉంచి తీసి నీడ పుట్టున ఆరబోసి భూమి మీద చల్లి విత్తనం మొలిపించుకోవాలి, నీటి ద్వారా కానీ వర్షానికి కానీ. మరి సహజంగా ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు కానీ లేకపోతే ప్రభుత్వ రంగ ఫీల్డ్ ఆఫీసర్స్ కానీ, తర్వాత సేంద్రియ వ్యవసాయంలో చేసే రైతులు కానీ పచ్చిరొట్ట పైరు కింద ఐదు కేజీలు పది కేజీలే సరిపోతాయి అంటున్నారు. మీరేంది నలభై కేజీలు చెబుతున్నారు, నలభై నుంచి యాభై కేజీలు చెబుతున్నారు. మరి వీటి కాస్ట్ కూడా చాలా ఉంటుంది కదా, వీటన్నిటిని సేకరించటం, వీటి కాస్ట్ లెక్కేసుకుంటే కానీ ఐదారు వేలు ఖర్చు కనపడుతుంది అని అనొచ్చు, కనపడిద్ది. అయితే అన్నిటిలో అన్నిటికీ రేట్లు ఉండవు, కొన్ని కొన్ని విత్తనాలకే రేట్లు ఉంటాయి. యావరేజ్ చూసుకుంటే నీకు నలభై కేజీలు అంటే నాలుగు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. యావరేజ్కి వంద రూపాయలు ఒక కేజీ అని అనుకుంటే నాలుగు వేల రూపాయలు. అంటే ఇందులో మొక్కజొన్నలు తీసుకున్నాం అనుకో ఇరవై రూపాయలే ఉంటుంది, ఇరవై ఐదు రూపాయలు ఉంది మొక్కజొన్నలు. అదే జొన్నలు తీసుకున్నాం అంటే ముప్పై రూపాయలు ఉంది. అయితే నీకు పప్పు జాతి గింజలు, నూనె గింజలు వీటిలో కొంచెం రేట్లు ఎక్కువ అవుతుంటాయి. అంటే యావరేజ్ చేసాను నేను, ఒక కేజీ వంద రూపాయలకి లెక్కేసుకున్నా కానీ ఒక నలభై కేజీలు వేస్తున్నామంటే నాలుగు రకాలు నాలుగు పదులు నలభై కేజీలు వేస్తున్నామంటే నాలుగు వేల రూపాయలు ఖర్చు వస్తుంది విత్తనాలకి. దీన్ని భూమి మీద వేసిన తర్వాత మొలిసిన తర్వాత ప్రతి పది రోజులకి దీన్ని నలభై రోజులు పెంచాలి ఈ పచ్చిరొట్ట పైరుని. ప్రతి పది రోజులకి వెయ్యి లీటర్ల ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని భూమికి ఇవ్వాలి. ప్రతి పది రోజులకి లేకపోతే ప్రతి వారానికి నీవు నీటి తడి ఇచ్చినప్పుడల్లా ఈ పచ్చిరొట్ట పైర్లు సహజంగా రైతులు ఏం చేస్తారంటే పచ్చి పచ్చిరొట్ట పైర్లు వేసిన తర్వాత పచ్చిరొట్ట పైర్లకి నీళ్లు ఇవ్వరు నీళ్ళు ఇవ్వరు నీళ్ళు ఇస్తే ఎక్కువ రొట్టేసిపోయిద్ది, పెద్దగా అయిపోతుంది, దున్నిన తర్వాత తొందరగా భూమిలో కలవదు, లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి వర్షానికే పచ్చిరొట్ట పైర్లని పెంచుతూ ఉంటారు. అది తప్పండి. నువ్వు ఎంత వాటర్ ఇచ్చి ఎంత ఏపుగా పెంచితే భూమి అంత సారవంతమైంది. అయితే ఇది పెంచే విధానంలో పచ్చిరొట్ట పైర్లు వేసిన తర్వాత వేసే ముందు కూడా నేలకి ఒక వెయ్యి లీటర్ల ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని స్ప్రే చేసి పచ్చిరొట్ట పైర్లు వేసి మొలిపించండి. ఆ తర్వాత మొలిసిన కాడి నుంచి ప్రతి వారం భూమికి వెయ్యి లీటర్ల నుంచి పదిహేను వందల లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణం ఇవ్వాలి. అలా పచ్చిరొట్ట పైర్లు పెంచే నలభై నుంచి యాభై రోజుల వ్యవధిలో కనీసం నాలుగు నుంచి ఐదు సార్లు ఇచ్చినట్లయితే ఈ పచ్చిరొట్ట పైర్లు పెరుగుతా పెరుగుతా నీడనేర్పరుస్తాయి. పూర్తిగా అసలు ఒక అడవిలాగా తయారైపోయింది. ఇంత సాంద్రతలో నలభై కేజీల గింజలతోటి నువ్వు భూమి మీద ఒక ఎకరం విస్తీర్ణంలో చల్లి మొలిపించినప్పుడు అసలు గాలి అనేది ఆడకుండా ఒక అడవిలాగా ఉత్పత్తి అయింది, ఒక అడవిలాగా పెరుగుతూ ఉంటుంది. ఆ పెరిగేటప్పుడు భూమి పైభాగంలో నీడ ఏర్పడిపోయి నీడ ఏర్పడి హ్యూమిక్ లేయర్స్ అనేవి ఫామ్ అయ్యి ఈ సూక్ష్మజీవులు స్పీడ్గా మల్టిప్లై అయ్యి భూమిని సారవంతం చేయటానికి నిరంతరాయంగా శ్రమిస్తూ ఉంటాయి. అలా నువ్వు ఒక నాలుగు నుంచి ఐదు సార్లు వెయ్యి లీటర్ల కాడికి ఓడబ్ల్యూడిసిని కనుక నువ్వు ఈ పచ్చిరొట్ట పైర్లు పెరుగుతున్న దశలోనే ఇచ్చినట్లయితే ఈ పచ్చిరొట్ట పైరు ఎంత ఏపుగా పెరిగితే పది ఫీట్లు మొక్కజొన్న జొన్న పది పన్నెండు ఫీట్లు పెరిగితే కూడా ఏం కాదండి. చాలా మంది ఏం చేస్తారంటే పచ్చిరొట్ట పైర్లు అంటే మోకాళ్ళు ఎత్తు నడుములు ఎత్తు కంటే పెరగనీయకుండా దున్నిచ్చేస్తుంటారు. ఎందుకనంటే ఎక్కువ పెరిగిందనుకో ఐదు ఫీట్లు పది ఫీట్లు పెరిగితే దాన్ని పడగొట్టటము, భూమిలో కలపటం, కుళ్ళబెట్టటం, టైం చాన్ తీసుకుంటుంది, నా పంట వెనక్కి పోయిద్ది, ఇదంతా కుళ్ళకపోతే మళ్ళీ రోగాలు వస్తాయి, ఇలాంటి భయాలు ఉంటాయి. అవన్నీ ఉట్టి మాటలండి. నువ్వు ఎంత పచ్చి రొట్ట పైరుని ఎంత ఏపుగా పెంచగలిగితే, ఎన్ని టన్నుల దిగుబడిని పంటని పెంచగలిగితే ఆ పంటను మొత్తాన్ని మళ్ళీ భూమిలో దున్నటం ద్వారా భూమికి అంత బలం ఏర్పడింది. ఈ ఫార్ములా ప్రకారం నువ్వు కరెక్ట్గా పచ్చిరొట్ట పైరుని పెంచితే నేను చెప్పినట్టు విధిగా వాటర్ ఇచ్చుకుంటా ఓడబ్ల్యూడిసి ప్రతిసారి వారానికి పది రోజులకి తళ్ళించుకుంటా ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని భూమికి పారించుకుంటా పెంచినట్లయితే ఈ నలభై కేజీల విత్తనాన్ని నుంచి ఒక ఎకరం విస్తీర్ణంలో అరవై నుంచి డెబ్బై టన్నుల పచ్చిరొట్ట పైరు ప్రొడ్యూస్ అయింది. డెబ్బై టన్నుల పచ్చిరొట్ట పైరు ప్రొడ్యూస్ అయితే దాన్ని భూమిలో కలిపితే అది మాగటానికి ఈ లోపల అది ఎంత స్పీడ్, ఎంత ఏపుగా పెరిగిందో భూమిలో కూడా మనం సూక్ష్మజీవులను అంత ఏపుగా పెంచుకుంటూ వెళ్తున్నాం. ప్రతి పది రోజులకి వారానికి వెయ్యి లీటర్లు వెయ్యి లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణం పంపించటం ద్వారా ఈ భూమిలో సూక్ష్మజీవులు, మంచి సూక్ష్మజీవులు విస్తృత స్థాయిలో డెవలప్ అయిపోయి నువ్వు ఎప్పుడైతే దాన్ని భూమిలో కలుపుతావో పచ్చిరొట్ట పైరుని ఇమీడియట్గా అవి యాక్షన్ స్టార్ట్ చేసి వారం నుంచి పది రోజుల్లో భూమిలో ఎక్కడా కూడా పచ్చిరొట్ట పైరు కనపడకుండా నల్లగా మార్చేస్తాయి. అంత ఎఫెక్ట్గా ఈ సూక్ష్మజీవులు పనిచేస్తాయి. అలా వారం పది రోజుల లోపలే మొత్తం డైల్యూట్ అయిపోయి మాన్యూర్ మొత్తం కూడా డీకంపోజ్ అయిపోయింది భూమిలో. ఒక పది పదిహేను రోజుల నాటికి అసలు నీ చేలో ఎక్కడా కూడా ఒక దుబ్బు కానీ, ఒక చిన్న ల్యా ఆకు కానీ, డీకంపోజ్ కాని పదార్థం కానీ ఏమీ మిగలదు. తద్వారా నీకు ఒక డెబ్బై అరవై నుంచి డెబ్బై టన్నులు పచ్చిరొట్ట ఎరువును భూమిలో దున్నటం ద్వారా భూమిని బాగా సారవంతం చేసుకోవచ్చు. అందులో ఇప్పుడు మనం ఇందులో ఏమై ఏం చేస్తాము, ధాన్యపు జాతులు, పప్పు జాతులు, నూనె గింజలు, పశుగ్రాసాలు ఇన్ని రకాలు వేసినప్పుడు డీకంపోజ్ అయ్యే మెథడ్లు భూమిలో అది కర్బన పదార్థాన్ని ఏర్పరిచేటప్పుడు కొన్ని స్పీడ్గా డీకంపోజ్ అయిపోతాయి, కొన్ని లేటుగా డీకంపోజ్ అయిపోతాయి, కొన్ని దీర్ఘకాలికంగా డీకంపోజ్ అయిపోతాయి. అయితే అలా ఉండటం వల్ల ఇప్పుడు నువ్వు మన భూమిలో దున్ని మొక్క పెట్టంలోనే పది పదిహేను రోజులు డీకంపోజ్ చేసిన తర్వాత మొక్క పెట్టంలోనే తొందరగా డీకంపోజ్ అయిపోయే భూమిలో కలిసిపోయే పదార్థాల నుంచి మొక్కకు పోషకాలు అందుతాయి. ఆ పంట వయసు ఒక నెల రోజులు రెండు నెలలు అయిన తర్వాత కొంచెం లేటుగా డీకంపోజ్ అయ్యే పదార్థాల నుంచి వచ్చే సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు మొక్కకు అందుతూ ఉంటాయి. తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు వయసు అయిపోయే లోపల దీర్ఘకాలికంగా డీకంపోజ్ అయ్యే పదార్థాల నుంచి మొక్కకి పోషకాలు అందుతూ ఉంటాయి. ఇలా నువ్వు తొలకరి వానలో డీకంపోజ్ ఈ పచ్చిరొట్ట పైర్లు, పశువుల ఎరువు వేసి భూమిలో కుళ్ళబెట్టిన పదార్థాల నుంచి పంట కాలం మొత్తానికి సరిపోయే బలం భూమిలో నిలకడగా ఉండి మొక్కకు కావాల్సిన అవసరాన్ని బట్టి మొక్కకు కావాల్సినప్పుడల్లా ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి మొక్కకు అందిస్తూ ఉంటాయి. ఈ ఈ విధంగా వ్యవస్థ చేయటం ద్వారా ఇప్పుడు సపోజ్ మీకు ఒక డెబ్బై టన్నుల పచ్చి రొట్ట పైరును భూమిలో కల్పిస్తే నాకెంత బలం వస్తుంది అని రైతు అడుగుతాడు. ప్రతి టన్ను, ఒక టన్ను పచ్చి పదార్థం నుంచి డి ఇన్ని రకాల పదార్థాలని మనం భూమిలో వీటిని మొక్కల్ని పెంచి భూమిలో కలపడం ద్వారా ఒక టన్ను నుంచి కాంప్లెక్స్ ఎరువు ఇప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇలా కాంప్లెక్స్ ఎరువులు అనుకుంటున్నావు అనుకుంటున్నాం కదా. ఒక ఒక టన్ను పచ్చిరొట్ట ఎరువును భూమిలో కలపడం ద్వారా ఒక కాంప్లెక్స్ బస్తా బలాన్ని ఇస్తాయి. ఒక టన్ను ఒక కాంప్లెక్స్ బస్తా బలాన్ని ఇస్తుంది. ఇన్ని రకాలు యాడ్ చేసి పెంచడం ద్వారా రెండు మూడు రకాలు ఉంటే అంత బలం రాదు, కాంప్లెక్స్ బలం రాదు. నాలుగు రకాల జాతుల నుంచి నలభై కేజీల విత్తనాలను మనం భూమిలో వేసి పెంచటం ద్వారా ప్రతి టన్ను నుంచి ఒక కాంప్లెక్స్ ఎరువు బస్తా ఉత్పత్తి అయింది. అలా నీకు డెబ్బై టన్నులు అంటే డెబ్బై బస్తాల బలం భూమికి నువ్వు ఇచ్చినట్టు. నువ్వు మిర్చి పండించినా ఏ పంట పండించినా ఒక పంట కాలంలో రైతులు ఇప్పుడు ముప్పై నుంచి నలభై బస్తాలు ఇస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఇరవై రైతులు అవకాశాన్ని బట్టి పది నుంచి నలభై బస్తాలు ఇచ్చే రైతు కూడా ఉన్నాడు మిర్చికి ఒక పంటకి. అలా నువ్వు నలభై బస్తాలు ఇస్తే బలం ఏదైతే ఉందో దానికంటే ఎక్కువ బలం డెబ్బై బస్తాల బలాన్ని ఇక్కడ మనం భూమికి ఇస్తున్నాం. దీంతో పాటు రెండు ట్రాక్టర్ రెండు ఒకటి నుంచి రెండు ట్రాక్టర్ల పశువులు ఎరువిస్తున్నాం. అది ఒక రెండు బస్తాలు లెక్కేసుకోండి. ఒక ట్రాక్టరు ఒక టన్ను పశువుల ఎరువు ఈక్వల్ టు ఒక బ్యాగ్ మాన్యూల్తో సమానం. అలా లెక్కేసుకుంటే కూడా డెబ్బై రెండు డెబ్బై మూడు బస్తాలు ఇస్తున్నాం. ఇప్పుడు భూమి మీద మనం రైతులు పండించే ఏ పంటకి ఇంత బలాన్ని వాడట్లేదు. కాబట్టి ఈ బలాన్ని కనుక నువ్వు కరెక్ట్గా భూమికి ఇస్తే నువ్వు రెండు పంటలు వేసినా మూడు పంటలు వేసినా ఒకే పంట వేసినా పంటకు కావలసిన సకల పోషకాలు ఈ పచ్చిరొట్ట పైర్లు పశువుల పెండ నుంచి సూక్ష్మజీవులు మొక్కలకి అందించడం ద్వారా ఉజ్వలమైన దిగుబడిని మనం సాధించవచ్చు. కాబట్టి ఏ పంట పండించే రైతైనా ఈ ప్రొసీజర్ని ఫాలో కావాలి. కొంతమంది రైతులు ఏమంటారంటే, ఇప్పుడు మేము కాటను నీళ్లు లేని మీరన్నీ కూడా నీటి వస్తున్న ప్రాంతంలో నీటి వస్తుకు సంబంధించి చెబుతున్నారండి, మరి నీళ్లు లేని వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు తళ్ళు ఇవ్వమంటున్నారు, పచ్చిరొట్ట పైరుని పెంచమంటున్నారు. పట్టు పచ్చిరొట్ట పైరుని పెంచాలంటే బోరు, కెనాల్ వాటరు ఏదో ఒకటి ఉంటేనే పెంచగలుగుతాం. మరి బోరు లేని కెనాల్ వాటర్ లేని స చిన్న సన్నకారు రైతులు మేమేం చేయాలని అడగవచ్చు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో మీరు కాటన్ ఇలాంటి పంటలు వేస్తే మేము జూన్ నాలుగో తారీఖులోనే నాలుగైదు తారీఖులోనే జూన్ నెలలోనే మే నెలలోనే పెట్టేస్తాము. మే మే నెలలో కొన్ని ప్రాంతాల్లో మే నెలలోనే వర్షాలు పడుతుంటాయి. జూన్ ఫస్ట్ వీక్ కల్లా మేము ప్లాంటేషన్ చేసుకుంటాము. మాకు ఇది ఎలా సాధ్యం? ఈ వ్యవస్థ మొత్తం మాకు సాధ్యం కదా. పత్తి కూడా నేను ఆర్గానిక్లో పండించి తక్కువ కాస్ట్లో ప్రొడక్షన్ చేసుకొని మంచి లాభాలు పొందాలనుకుంటున్నాను, మరి నేను పత్తి వేస్తాను, మరి నాకెలా అని చాలామంది రైతులు అడుగుతారు. అలా అనుకున్నప్పుడు పత్తి రైతుకి నేను చెప్పేది ఏంటంటే, పత్తి వ్యవసాయం చేసే రైతులు ఈ బుక్కులో ఎరువుని కుళ్ళబరిచే విధానము ఒక ప్రొసీజరులో మాగబెట్టడం అనేది టార్పోలిన్ పట్టాలో ఎరువును పోసి ఒక నాలుగైదు సార్లు ఈ సూక్ష్మజీవులు అందించడం ద్వారా తొందరగా గుళ్ళ మార్చుకోవచ్చు, అంటే తొందరగా ఎరువుగా మార్చవచ్చు అనేది ఒక ప్రొసీజర్ చెప్పడం జరిగింది. ఆ ప్రొసీజర్ ప్రకారము జూన్ నాలుగైదో తారీఖులు కనుక నువ్వు పంట వేసుకునే అవకాశం ఉండి నీ దగ్గర నీళ్లు లేకపోతే ఒకటి నుంచి రెండు ఒక ట్రాక్టర్ పశువుల ఎరువుని తీసుకొని ఆ పాలిథిన్ పట్టా మీద పోసి సూక్ష్మజీవులు అన్నీ కూడా దానికి యాడ్ చేసి ఒక నాలుగు నుంచి ఐదు పర్యాయాలు తిప్పి కళ్ళపరుచుకొని పత్తి పంట పెట్టే ముందు భూమికి ఇచ్చుకొని, వర్షం పడ్డ రోజు వర్షం పడే ముందు భూమికి ఇచ్చుకొని వర్షం తేమలో దున్నేసుకొని భూమిలో కలుపుకొని పంట పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంకొక ట్రక్కు పశువుల ఎరువుని తీసుకొచ్చుకొని ఇలా డీకంపోజ్ ఏదైతే పాలిథిన్ కవర్లో డీకంపోజ్ చేసే ప్రొసీజర్ ఏందో ఆ ప్రొసీజర్ ప్రకారం డీకంపోజ్ చేసుకొని మొక్కకి అవసరమైనప్పుడల్లా నువ్వు పాదులమ్మట వేసుకొని పంట పండించుకోవచ్చు. తర్వాత ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని వర్షం పడినప్పుడల్లా ఒక వెయ్యి లీటర్లు భూమికి, ఏ రోజైతే వర్షం పడిద్దో పంట కాలంలో పడ్డప్పుడల్లా నువ్వు ఒక వెయ్యి లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని సాయిల్కి ఇవ్వటం ద్వారా ఇటువంటి అద్భుతమైన ఫలితాలు నీళ్లు లేని సందర్భంలో కూడా మంచి దిగుబడులు కెమికల్ ఫార్మర్కి ఈక్వల్గా నువ్వు పంట దిగుబడులు తీసుకోవచ్చు. కాబట్టి ఏ పంట పండించే రైతైనా భూమిని సేంద్రియ వ్యవసాయంలో కౌలు రైతులు తక్కువ ఖర్చులో భూమిని ఈ ప్రొసీజర్స్ని అవలంబించడం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు. ఏ పంటకైనా ఈ విధానం వర్తిస్తుంది. కాబట్టి ఇక ప్రతి రైతు కూడా మన ఛానల్ చూసేవాళ్ళు నేను ఆ పంట వేస్తున్నాను దానికి ఏం వేయాలి, ఈ పంట వేస్తున్నాను దీనికి ఏం వేయాలని ఎవరు అడగద్దు. ఈ ప్రొసీజరు ఇప్పుడు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకొని సేంద్రియ వ్యవసాయం చేసుకోవాల్సిన రైతులు ఈ ప్రొసీజర్ను ఫాలో అవ్వండి. మీరు ఇందులో చాలా సమస్యలు వస్తాయి. మీరు ఇలాంటి విషయాన్ని మీరు ఇతర మేధావులతోటి కానీ ఇతరులతోటి కానీ చర్చించినప్పుడు ఇది బ్రహ్మయ్య గారు ఈ పప్పు జాతి నూనె గింజలు పప్పు జాతులు ఇవన్నీ కూడా టూ మచ్గా చెప్పారు, నలభై యాభై కేజీలు వేయమని చెబుతున్నాడు, ఖర్చు తక్కువ అంటున్నాడు, కానీ అది చాలా ఖర్చు చెబుతున్నాడు, అది అంత నాణ్యం కాదు, అంతకంటే పది కేజీల్లోనే ఐదు కేజీలు వేస్తే కూడా పచ్చిరొట్ట పైర్లు సరిపోయింది, ఇలాంటి సలహాలు ఇస్తారు. నేను ఏది చెప్పినా కానీ ప్రాక్టికల్గా నేను చేసి చూద్దాం. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు మార్కెట్లో వంద రకాల ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోండి. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారము నేను చెప్పిన ప్రొసీజర్ ఒక ఎకరానికి చేయండి. మిగిలిన మీకు నాలెడ్జ్ ఏదైతే ఉందో సమ సొసైటీలో చాలా మంది సేంద్రియ వ్యవసాయ రైతులు రకరకాల ప్రొసీజర్స్ చేస్తుంటారు, శాస్త్రవేత్తలు రకరకాల ప్రొసీజర్స్ చెబుతుంటారు. మీకు నచ్చిన ప్రొసీజర్స్ నేను చెప్పిన ప్రొసీజర్ పక్కన పెట్టి అదొక ఎకరం ఇదొక ఎకరం చేయండి. చేసిన తర్వాత మీరు భూమిలో కలిపిన తర్వాత మొక్క పెట్టిన తర్వాత చూడండి దీనికి దానికి వ్యత్యాసం అనేది.
అలా నేను చెప్పే ప్రతి విషయాన్ని మీరు ప్రశ్నించాలనుకుంటే పని చేసి ప్రశ్నించండి. పని చేయకుండా ఈయన ఒక రకంగా చెబుతున్నాడు, ఇంకొక రకంగా చెబుతున్నాడు అని డైలమాలో పడొద్దు. నేను చెప్పే ప్రతి ప్రొసీజరు నేను నా స్వీయ అనుభవంతో చేసి చెప్పటం జరుగుతుంది. కాబట్టి అలా కంపేర్ చేసుకోకుండా ఎవరైనా ఒక టెస్టింగ్ చేయాలనుకుంటే ఒక ఎకరానికి ప్రొసీజర్ చేయండి నేను చెప్పినట్టు. మిగిలినది మీకు తెలిసిన ప్రొసీజర్ చేసుకోండి. ఈ ఎకరానికి ఆ ఎకరానికి మిగిలిన పంటకి నువ్వు పంట పెట్టిన తర్వాత, ఇప్పుడు పచ్చిరొట్ట పైర్లు పెట్టి భూమిలో దున్నినప్పుడు నీకు ప్రధాన పంటకి ఏ విధంగా లాభం వస్తుంది అనేది నీకు తెలియదు. ప్రధాన పంట పెట్టినప్పుడే ఆ లాభం తెలిసిద్ది. కాబట్టి నువ్వు ఒక మిర్చి వేయాలనుకున్నా ఇంకోటి వేయాలనుకున్నా బ్రహ్మ నేను చెప్పిన ప్రొసీజర్ ఒక ఎకరానికి నువ్వు ఐదు ఎకరాలు మిర్చి వేస్తున్నా మూడు ఎకరాలు మిర్చి వేసినా ఒక ఎకరానికి ఈ ప్రొసీజర్ కేటాయించండి. కేటాయించి మిర్చి మొక్క పెట్టిన తర్వాత దీనికి పక్క ప్రొసీజర్స్కి మీరు అవలంబించే విధానాలకి వ్యత్యాసం వంద శాతం ప్రతి రైతు గుర్తిస్తాడు. కాబట్టి ఈ ప్రొసీజర్ ప్రకారం రైతు మిత్రుల్ని భూమిని సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సేంద్రియ sorry organic chilli trading YouTube ఛానల్లో వీడియోస్ చూసి సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులు ఎవరైనా ఈ సూక్ష్మ జీవులతో వ్యవసాయం అనే బుక్కు, ఈ పుస్తకాన్ని నేను నా స్వీయ అనుభవంతో రచించాను. ఈ బుక్కుని మీ దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేయటం చాలా సులభతరంగా ఉంటుంది. కావున ఈ ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన Organic chilli Trading YouTube ఛానల్లో ప్రతి వీడియోలోనూ కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఆఫీస్ నెంబర్స్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ పెట్టుకోండి. ఈ బుక్కు మీరు చేసే వ్యవసాయాన్ని యాభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు సులభతరం చేసిద్ది. ఈ బుక్ని ఇంట్లో ఉండటం వల్ల ఈ వ్యవసాయం చాలా సులభతరంగా ఈజీ మెథడ్స్ అన్నీ కూడా తెలుసుకొని సులభంగా వ్యవసాయం చేసుకోవచ్చు. రైతు ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.